Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. మనము భగవద్గీతను కంప్లీట్ చేసుకున్న తర్వాత మరలా మనము రామాయణం మహాకావ్యాన్ని మొదలుపెట్టుకుందామని అనుకున్నాము. కానీ కొన్ని కారణాల వల్ల దాన్ని నేను మొదలు పెట్టలేకపోయాను. అయితే ఇప్పుడు మనం ఈ రోజు నుంచి సుందరాకాండని చెప్పుకుందాం. ఇది ఒక పారాయణ గ్రంథం అన్నమాట. ఇది ఎవరో చెబితే వినాలని, మనం ఎక్కడికైనా వెళ్ళాలని అనుకోక్కర్లేదు. మనకి మనం రోజు కూడా పారాయణ చేసుకోవచ్చు అన్నమాట దీన్ని. అయితే అసలు దీనిలో విశేషాలు ఏంటి, పారాయణ ఎట్లా చేయాలి, మరి పూజ ఎలా చేయాలి, నైవేద్యం ఎలా పెట్టాలి, ఎన్ని సర్గలు ఎప్పుడు ఎలా చదవాలి అనేది అన్నీ కూడా దీనిలో విశేషాలుగా ఉంటాయన్నమాట. అయితే ఒకేసారి కాకుండా మనము రోజు కొన్ని చెప్పుకుందాము. సుందరాకాండలో మొదటి సర్గ చదివేటప్పుడు మనం ఫస్ట్ మొదలుగా దేవతా ప్రార్థన చేసుకుందాం. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అలాగా తర్వాత మనము వాల్మీకిని కూడా ప్రార్థించుకోవాలి. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వాల్మీకేర్మునిసింహస్య కవితావనచారిణః శృణ్వన్ రామకథానాదం కో నయాతి పరాంగతిం. అయిపోయాక ముఖ్యంగా మనం చేసుకోవాల్సింది గురుస్తుతి. గురువుని ప్రార్థించకుండా మనం ఏది కూడా చేయలేమన్నమాట. అలాగా గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సచ్చిదానందరూపాయ శివాయ పరమాత్మనే నమో వేదాంతవేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పరం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనకలాశయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. ఇక్కడ రామాయణంలో ఏంటంటే 6 కాండలు ఉంటాయి.
ఈ రామాయణంలోని 6 కాండలు బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండం, యుద్ధకాండం. వీటిలో సుందరకాండకి ఎంతో విశిష్టత ఉందన్నమాట. ఇక్కడ రాముడు సుందరుడు, సీత సుందరి, లంక సుందరమైనది, రామాయణం సుందర కావ్యం. అందులో సుందరకాండలో సుందరం కానిది ఏదీ లేదన్నమాట. అంతా సుందరమే కాబట్టి దీనికి సుందరకాండ అని పేరు వచ్చిందన్నమాట. మరి ఈ సుందరకాండలో ఏంటంటే విశేషాలన్నీ మనము నెమ్మదిగా తెలుసుకుందాం అనుకున్నాం కదా. అయితే ఈరోజు సుందరకాండ 1వ సర్గని మొదలుపెట్టుకుందాం. తతో రావణనీతాయాః సీతాయాః శత్రుకర్శన ఇయేష పదమన్వేష్టుం చారణాచరితే పది. ఒకటవ సర్గ ఏంటంటే హనుమంతుడు సముద్రాన్ని దాటటం. చక్కగా ఇది ఒక కథలాగా ఉంటుంది. ఇందులో ఏ శ్లోకాలు ఏవి కూడా ఉండవు. మనము ఒక కథ విన్నట్లు ఏదైనా పని చేసుకుంటూ కూడా మీరు పక్కన పెట్టుకొని వినొచ్చు, పిల్లల్ని కూర్చోబెట్టుకొని వినిపించవచ్చు. ఈ చాలా సుందరమైనది, ఆనందకరమైనది, చాలా వినసొంపుగా ఉండేది, ఇంకా ఎన్నో లాభాలను చేకూర్చేది మనకి అయినా ఈ సుందరకాండ. మొదలుపెట్టేద్దామా? రావణుడు అపహరించుకుపోయిన సీత ఉన్న చోటు కనిపెట్టడానికి హనుమంతుడు ఆకాశ మార్గాన బయలుదేరడానికి సిద్ధపడ్డాట. దుష్కరమైన సముద్ర లంఘనం మరెవ్వరూ చేయలేని విధంగా చేయదలచి ఆబోతులాగా మెడ శిరస్సు రిక్కించుకొని మరకతమణుల రంగుతో జలాశయంలా కనబడుతున్న పచ్చిక బయట కొంతసేపు సుఖంగా పచార్లు చేశాట ఆయన. అప్పుడు ఆయన్ని చూసిన పిట్టలు బెదిరిపోయాయట. అతని ఛాతీ తగిలి కొన్ని చెట్లు కూలిపోయినాయిట. మరి సింహంలాగా కొన్ని మృగాలను స్వయంగానే సంహరించాట ఆంజనేయ స్వామి. కామరూపులైన యక్షులు, అంటే యక్షులు కిన్నెర్లు వీళ్ళంతా కనపడరు కదా, అయినా సంచరిస్తూ ఉంటారు అన్ని చోట్ల కూడా. ఇది మనం నమ్మాల్సిన ముఖ్యమైన విషయం. కామరూపులైన యక్షులు, కిన్నెరులు, గంధర్వులు, దేవతలు, నాగులు చక్కగా సింగారించుకొని ఆ పర్వతం మీద ఉల్లాసంతో విహరిస్తున్నారట అందరూ కూడా. ముందుగా ఆయన సూర్యుణ్ణి, మహేంద్రుణ్ణి, వాయువుని, బ్రహ్మని, సర్వభూతాలని కూడా దోసిలి పట్టి ధ్యానించాట ఆయన. తరువాత తూర్పు ముఖంగా తిరిగి తన తండ్రి అయిన వాయుదేవుని ప్రత్యేకంగా ప్రార్థించారట. తరువాత దక్షిణానికి వెళ్ళడానికి దేహాన్ని భారీగా పెంచుకున్నాడు. చూసారా, ఆయన దక్షిణం వైపు వెళ్ళారు సీతమ్మవారిని వెతకడానికి. ముందుగా తూర్పుకు తిరిగి వీళ్ళందరినీ ప్రార్థించారు. దక్షిణం వైపుకు తిరిగి భారీగా శరీరాన్ని పెంచుకున్నట్ట. తరువాత దక్షిణానికి వెళ్ళడానికి దేహాన్ని భారీగా పెంచుకొని వానరులంతా కూడా చూస్తూ ఉండగానే ఈ పర్వకాలంలో సముద్రం ఎగిసినట్లుగా ఆయన శరీరం పెరిగిపోయిందిట. ఇంత అంత అని చెప్పడానికి వీలు లేనంతగా శరీరం పెంచుకొని ఆయన లంకకేసి తిరిగి చేతులు చాచి ఉత్సాహంగా పరవళ్ళు తొక్కాట. దాంతో ఆ మహేంద్ర పర్వతం గడగడ వణికిపోయిందిట. అంతేకాకుండా ఆ పర్వతం మీద ఉన్న చెట్ల యొక్క పువ్వులన్నీ రాలిపోయి చూడ్డానికి అదొక పూల గుట్టలా ఉందిట ఆ పర్వతం అంతా. మరి మహాబలశాలి అయిన హనుమంతుని ఒత్తిడితో బలిసిన ఏనుగు మదజలం కార్చేటట్లు ఆ పర్వతం నీరు కక్కిందిట. మరి రాళ్ళు పగిలి వాటిలో గర్భితమై ఉన్న కాంచనం, అంటే గర్భితం అంటే లోపల దాగి ఉంటాం అన్నమాట. మనకి ఈ భూమిలో ఎన్నో దాగి ఉన్నాయి, మణులు, మాణిక్యాలు, బంగారం, మరకతాలు ఎన్నో దాగి ఉన్నాయి. ఇప్పటికే తవ్వకాల్లో మనకు అనేక రకాలుగా అనేక చోట్ల బయటపడుతూ ఉన్న విషయం మనకి తెలిసింది. అయితే ఇక్కడ ఆయన ఆ తన శరీరాన్ని పెంచి ఒక్కసారి అలాగా విదిలించేసరికి ఈ విధంగా అనమాట ఆ రాళ్ళు పగిలిపోయినాయిట. పగిలి లోపల ఉన్న కాంచనం, వెండి, ఇత్తడి, రాగి బయటకి మెరుపు తీగల్లాగా కనిపించాయట. మరి ఆ పావని పాదఘట్టానికి ఆ పర్వతం నలిగిపోతూ ఉంటే గుహల్లో ఉన్న ప్రాణులు వికృత స్వరాలతో ఏడ్చేశాయట. మరి ఆ ప్రాణుల యొక్క ఆ రోదన ధ్వనులు భూమ్యాకాశాలన్నీ నిండిపోయాయట. నిండిపోయి ఆ ఒత్తిడిలో నలిగి తాచుపాములు పడగలు విప్పి నిప్పులు కక్కుతూ బండరాళ్ళనే కరిచేశాయట అవి. ఆ రాళ్ళు పాములు కరిచిన వెంటనే భగభగా మండిపోయి పట పటమంటూ పగిలిపోయాయట. ఆ పర్వతం మీద విషహారాలైన మూలికలు ఎన్నో ఉన్నాయట. కానీ అవేవి కూడా ఆ విషాన్ని విరిచేయలేకపోయాయట. ఎందుకో ఈ పర్వతం బద్దలైపోతోందనుకుని అక్కడ ఉన్న మునులు ఆకాశాన నిలిచి ఆ పర్వతాన్ని చూడసాగారట. మరి వారంతా కూడా మహాత్ములు కదా, భావితాత్ములైన మహర్షులు, సిద్ధులు, చారణులు ఆకాశాన చేరి ఇదిగో పర్వతం వంటి ఆకారంతో హనుమంతుడు మహావేగంతో సముద్రం దాటుతున్నాడు. రాముని కోసం వానరుల కోసము దుష్కరమైన పని చేయబూని ఎవరికీ సాధ్యంగాని సముద్రం అవతలి ఒడ్డు చూడ్డానికి వెడుతున్నాడు అని చెప్పుకుంటూ ఆ అప్రమేయుడైన హనుమంతుణ్ణి చూశారట. చూశారండి, ఆ పర్వతం ఒక్కసారి పర్వతం మీద నుంచి ఎగరకుండగానే పర్వతం మీద నిలబడి ఆ ఒళ్ళు పెంచుకోవడం మూలంగానే ఆ పర్వతం మీద ఎన్ని విచిత్రాలు జరిగినాయో. ఏం పర్వతం అండి అది? మహేంద్ర పర్వతం అనమాట. మహేంద్ర పర్వతం గడగడ వణికిపోయిందిట. మరి బాగుంది కదా మొదలే, ఎంత బాగుందో, ఎంత ఆనందంగా, ఎంత సుందరంగా ఉందో చెప్పుకోవటానికి. చక్కగా ఈ సుందరకాండని రోజు పారాయణం చేసుకుందాము. మీరు వినడమే కాకుండా మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి రేపు మళ్ళీ కలుసుకొని ఏమైంది? అవతలి ఒడ్డు చూడడానికి వెళుతున్నాడని మహర్షులంతా చెప్పుకున్నారు కదా, అప్పుడు ఏం జరిగింది అనేది రేపు మళ్ళీ చెప్పుకుందాం ఇదే సమయానికి. బాయ్ అండి. మరి మీరు తప్పకుండా ఇది మాత్రం మీ పిల్లలకి ఏదో ఒక టైంలో మీరు పడుకున్నాకైనా సరే ఆన్ చేసి పెట్టి పిల్లలకి వినిపించండి. నేను ఎక్కువ సమయం చెప్పటం లేదు కదా, ఒక్క 10 నిమిషాలు, 10 నిమిషాలు సమయాన్ని మీరు వాళ్ళ దగ్గర మాట తీసుకోండి. తీసుకొని ఆ 10 నిమిషాలు వినమని చెప్పండి. మళ్ళీ రేపు కలుద్దామర్రా. బాయ్. మీ గౌరీ పూర్ణ.